హాయ్, నమస్తే. నేను మీ రాహుల్ భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని డిజేబుల్స్ గా ఉండి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వ్యక్తుల విషయంలో ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. ముఖ్యంగా Rights of Persons with the Disabilities Act two thousand sixteen అనేటటువంటి ఒక చట్టం సెక్షన్ థర్టీ ఫోర్ ఏం చెప్తా ఉందంటే, దేశవ్యాప్తంగా ఉండబడినటువంటి అందరూ డిజేబుల్స్కి ప్రభుత్వం అంటే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, నిర్వహించేటటువంటి ప్రతి ప్రతి పోస్టులలో, అపాయింట్ చేసేటటువంటి ప్రతి ఉద్యోగంలో, అది ఎయిడెడ్ పోస్టులు కావచ్చు, గవర్నమెంట్ ఫుల్ ఎయిడెడ్ పోస్టులు కావచ్చు, సెంట్రల్ స్టేట్ గవర్నమెంట్లకు సంబంధించినటువంటి పోస్టులు కావచ్చు, పోస్ట్ ఏదైతే ఏంది ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహించేటటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగాలలో సెక్షన్ థర్టీ ఫోర్ ప్రకారంగా ఈ డిజేబుల్డ్ పర్సన్స్ కి ఫోర్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్ ఇవ్వాలనేది చట్టం చెప్తా ఉంది. చాలా రాష్ట్రాలలో ఈ యొక్క డిజబిలిటీస్ యాక్ట్ని మరి ప్రభుత్వాలు అమలుపరచడం లేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మేల్కోవాలి. ప్రభుత్వం నిర్వహించేటటువంటి ప్రతి ప్రభుత్వ ప్రభుత్వ అపాయింట్మెంట్లలో ప్రతి దాంట్లో ప్రతి ప్రభుత్వ అపాయింట్మెంట్లలో ఫోర్ పర్సెంటేజ్ ఇవ్వాలనేది మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం. ఇకపోతే ఇంకొక ఇంకొక ఆలోచన ఏంటంటే, చాలా మంది డిజేబుల్స్ ప్రభుత్వ ఉద్యోగాలలో కొనసాగుతూ ఉంటారు. ప్రమోషన్లు ఇచ్చేటప్పుడు డిజేబుల్స్ని మిగతా వాళ్ళతో పాటు వాళ్ళని కలిపి ట్రీట్ చేస్తున్నట్టుగా మనకు చాలా మందికి అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా ప్రభుత్వాలు సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్స్ ప్రమోషన్లు ఇస్తున్నప్పుడు ప్రమోషన్లలో భాగంగా డిజేబుల్డ్గా ఉద్యోగ ఉద్యోగాలు చేస్తున్నటువంటి డిజేబుల్స్కి ఫోర్ పర్సెంటేజ్ చొప్పున రిజర్వేషన్ యాడ్ చేసి వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వాలనేది ఈ Rights of Persons with the Disabilities Act చెప్తా ఉంది. దీన్ని మీరు అమ గురు గుర్తుంచుకోండి. మీరు ఉద్యోగాలలో ఉండేటటువంటి డిజేబుల్స్ అందరూ కూడా ఈ యాక్ట్ని అమలు పరచాలి. కాబట్టి మరి డిజేబుల్డ్ గా ఉన్నటువంటి అందరికి కూడా ప్రమోషన్లలో మరి రిజర్వేషన్ ఇవ్వాలనేది ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు వారి డైరెక్షన్ ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా Rights of Persons with Disabilities Act Article one forty two కింద ఈ రిజర్వ్ బ్యాంకుకు ప్రత్యేకమైనటువంటి ఒక ఉత్తర్వులు కూడా ఇవ్వడం అనేది జరిగింది. ఇగో ఎంతో కాలంగా ఉద్యోగంలో పదోన్నతి లభించినటువంటి దివ్యాంగ ఉద్యోగులకు ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది ఆదేశించింది రాజ్యాంగంలోని నూట నలభై రెండు ఆర్టికల్ కింద తన ప్రత్యేకమైనటువంటి అధికారాన్ని ఉపయోగి వినియోగించుకుంటూ సుప్రీంకోర్టు ఇటీవల రిజర్వ్ బ్యాంకును ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. Reserve Bank of India versus A K Nair and other civil appeal number five twenty nine అనేటటువంటి కేసుల సుప్రీంకోర్టు వారు మరి ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వటం జరిగింది. అసిస్టెంట్ మేనేజర్ గా ప్రభుత్వ ప్రమోషన్ కోసం ఈ దివ్యాంగ ఉద్యోగి రెండు వేల మూడులో పరీక్ష రాసిండు. అర్హత కావాల్సినటువంటి మార్కుల కంటే అతని మూడు మార్కులు ఎక్కువ ఉన్నాయి. అయినప్పటికీ అతనికి రిజర్వేషన్ అనేది అమలు పరచలేదు. అందుకనే సుప్రీంకోర్టు వారు ఆర్టికల్ వన్ ఫార్టీ టూ అనేటువంటి ఒక అధికారాన్ని ఉపయోగించి మొత్తం అన్ని డిపార్ట్మెంట్లకు ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. దివ్యాంగులుగా ఉండి ఉద్యోగాలు చేస్తున్నటువంటి అనేక మందికి ప్రమోషన్లు రాక బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మీరందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని, ఈ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ని మీరు ఉపయోగించుకొని మీకు అవసరం ఉన్నటువంటి ప్రమోషన్ల కోసం ఎవరైనా ఒక న్యాయవాదిని పెట్టుకొని మీరు రిట్లు వేసుకోవచ్చు, కావలసినటువంటి న్యాయ సహాయం పొందొచ్చు. దీనికి మన అందరికీ అవగాహన కోసం నేను ఎపిసోడ్ పెడుతున్నాను. Thank you.